aadikrithigai అనేది మురుగన్ అనగా సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడిన తమిళ పండుగ. ఇది తమిళ నెల ఆదిలో జరుపుకుంటారు. ఆది మాసంలో భక్తులు ఎక్కువ పూజలు మరియు ఇతర మతపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆది మాసంలో కృతికా నక్షత్రం రోజున aadikrithigai జరుపుకుంటారు. ఆదికృతిగైని ఆడికృతిక అని కూడా పలుకుతారు. కృతికా నక్షత్రం సుబ్రహ్మణ్యుడికి అనుకూలమైనది కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు. ఆడి కృత్తిక కథని మనం ఇప్పుడు తెలుసుకుందాము. పురాణాల ప్రకారం శివుని మూడవ కన్ను నుంచి ఆరు జ్వాలలు వెలువడ్డాయి. వీటిని శర్వణ చెరువు వద్దకు తీసుకొచ్చారట. అక్కడ కార్తికై పెంగళుడు ఈ జ్వాలలను పోషించడంతో ఆరు మంది శిశువులుగా రూపాంతరం చెందారట. చివరిగా పార్వతీదేవి ఆరు శిశువులకు ఒక శరీరం మరియు ఆరు ముఖాలను ఇవ్వడానికి ఆలింగనం చేసుకుందట. అలా మురుగ భగవానుడు జన్మించాడు. కృతికా నక్షత్రం రోజుల్లో సుబ్రహ్మణ్యుడికి ప్రత్యేక పూజలు జరుగుతాయని పార్వతీదేవి కార్తిగై పెంగళాన్ని ఆశీర్వదించిందట. సుబ్రహ్మణ్య స్వామికి ఆరు నివాసాలు. అవి ఏమిటంటే తిరుత్తని, తిరుచందూర్, స్వామిమలై, పళని, పజముదిర్చోలై మరియు తిరుప్పరంకుండ్రంలో చాలా వేడుకలు నిర్వహించబడతాయి. ఈ రోజు దేవాలయాలలో ప్రత్యేక పూజలతో పాటు హోమం కూడా నిర్వహిస్తారు. ఈ రోజున కొంతమంది భక్తులు ఉపవాసం ఉంటారు. భక్తులు మంత్రోచ్చరణలతో రోజంతా గడుపుతారు. ఈ రోజున కావడి అట్టం అనే ప్రత్యేక నృత్యం కూడా చేస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండి ప్రత్యేక పూజలు చేయడం ద్వారా అధిక సంఖ్యలో ప్రయోజనాలు పొందవచ్చని నమ్ముతారు. మనిషి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, కష్టాలు తొలగిపోతాయి. ఈ రోజున పూజలు చేయడం ద్వారా జ్ఞానం మరియు ఆనందాన్ని పొందవచ్చు. ఈ రోజున ఉపవాసం ఉండాలనుకునే భక్తులు తెల్లవారుజామునే లేచి స్నానాలు చేసి పూజా కార్యక్రమాలు సిద్ధమవుతారు. స్వామికి పుష్పాలు, ప్రసాదాలు సమర్పిస్తారు. భక్తులు ఆలయాలను సందర్శించి స్వామిని ప్రార్థించడం ఆనవాయితీ. ఈ రోజు మొత్తం వాతావరణం ఆనందం మరియు ఉల్లాసంగా ఉంటుంది. సుబ్రహ్మణ్యుడి విశేష ఆశీర్వాదం పొందడానికి భక్తులు పూజలు మరియు మంత్రాలను పఠిస్తారు. ఈ రోజున మురుగ భగవానుడి లేదా షణ్ముగను ప్రార్థించడం ద్వారా ప్రజలు అనేక అడ్డంకులను తొలగిస్తారని నమ్ముతారు.
చివరిగా అందరికీ ఆడి కృత్తిక శుభాకాంక్షలు.